హాయ్, హలో, నమస్తే, welcome to my channel. One వీక్లో మనకి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఇప్పటివరకు కూడా చాలామంది చాలా పార్టీల వెనుక తిరగడం కానీ, లేదా చాలా పార్టీల్లో యాక్టివిటీగా వర్క్స్ చేయడం కానీ, సోషల్ యాక్టివిటీస్లో ఉండడం కానీ, ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా మనకి మీడియా ద్వారా, I mean internet కానీ, ఫేస్బుక్స్ కానీ, లేకపోతే వాట్సాప్ కానీ, మనకి టీవీ ఛానల్స్లో కానీ, మనకిచ్చే యాడ్స్లో కూడా మనం చాలా వరకు యాడ్స్ అన్నింటినీ చూస్తూ ఉన్నాం. సో ఈ ఎలక్షన్స్ గురించి తమ తమ పార్టీలు అన్నిటి గురించి కూడా చాలా విషయాలను చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రజలందరూ ఒక సందిగ్ధంలో పడ్డారనమాట. ఎటువంటి పార్టీని మనం చూస్ చేసుకోవాలి, ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి, ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే మన భవిష్యత్తు, మన భావితరాల వారి భవిష్యత్తు బాగుంటుంది అనే ఒక సందిగ్ధం ఒకటి ఉంటుంది. సో మీ సందిగ్ధాలన్నింటినీ తీర్చడానికి మేము చేసే మా చిన్న ప్రయత్నం. ఇప్పటి వరకు జరిగిన ఈ నాలుగు సంవత్సరాల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది, ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందింది అనే విషయాలు మనం తెలుసుకుందాం. అందులో భాగంగా విజయవాడ, విశాఖపట్నాల్ని పరిశుభ్రమైన పట్టణాలుగా తీర్చిదిద్దడం జరిగింది. రాజధాని అంటే అమరావతికి ముప్పై ఐదు వేల ఎకరాల భూమిని సేకరించి రాజధాని కట్టిన భూముల్లో రైతుకి మొదటిగా భూమి ఇచ్చిన వాళ్ళ భూముల్లో కట్టిన దాంట్లో మూడో వంతు వాళ్ళకి ఆస్తిగా ఇవ్వడం జరిగింది. అందువల్ల రైతులు సంతోషంగా వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వడం అనేది జరిగిందనమాట. కానీ భారతదేశంలో ఇంతవరకు ఇటువంటి ఆఫర్ అనేది ఎవరు ఇవ్వలేదు. అమరావతిలో ఆరు లక్షల అడుగుల భవనం నాలుగు నెలల్లో కట్టి ఇరవై వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది ఉద్యోగుల్ని హైదరాబాద్ నుంచి అమరావతికి తరలించడం కూడా జరిగింది. I I T Tirupati, I I M Visakha, N I D Amaravati, N I T Tadepalligudem పాలనలో వచ్చిన ఒక్క సంవత్సరంలోనే చేయగలగడం జరిగిందనమాట. ఎస్ఆర్ఎం, విఐటి లాంటి గొప్ప విద్యా సంస్థలన్నింటినీ కూడా అమరావతికి తీసుకురావడం జరిగింది. కియో ప్రాజెక్ట్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు గారు పడ్డ కష్టం అనేది అది నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల వాళ్ళ ఉద్యోగాల కోసం అనేది ఆయన ఆలోచించి తీసుకున్న ఒక నిర్ణయం. సో ఈరోజు కియో ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్లో ఉంది అంటే దానికి కారణం మన చంద్రబాబు నాయుడు గారు. Hero Motors, Apollo Tyres, Asian Paints ఇలాంటి వీటన్నిటిని కూడా ఆంధ్రప్రదేశ్లోకి తీసుకురావడం వంటి వాటన్నిటి గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి ఎంతగానో ఉందని చెప్పడంలో ఎటువంటి సందిగ్ధం అనేది లేదనమాట. సో ఈ ఈ రకంగా ఆయన మెల్లమెల్లగా అడుగులు వేస్తూ వేస్తూ ఇంకా మరెన్నో ప్రాజెక్ట్స్ కూడా ఆయన చేయడం జరిగింది. వాటన్నిటి గురించి కూడా తెలుసుకుందాము. దేశంలో మొట్టమొదటిసారిగా రెండు నదులు అంటే కృష్ణా, గోదావరి నదులన్నింటినీ రెండుని అనుసంధానం చేసి రాయలసీమకు నీళ్లు అందించడం జరిగింది. రైతులకు రుణమాఫీ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు చేయడం జరిగింది. వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ అప్పటి వరకు రెండు వందలే ఉన్న వాటిని వెయ్యి రూపాయలకు పెంచడం కూడా జరిగింది. డ్వాక్రా మహిళలకు ఇరవై వేలు అందించారు. గవర్నమెంట్ సమాచారం మొత్తం ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు పనుల్లో ఇప్పటి వరకు కూడా యాభై ఆరు శాతం పనులన్నీ జరిగిపోయినాయి. రెండు రూపాయలకే ఇరవై లీటర్ల త్రాగునీటిని సరఫరా చేయడం, హుదూద్ బారిన పడ్డ విశాఖను రికార్డ్ సమయంలోనే యథాస్థితికి తీసుకురావడం, విజయవాడ, విశాఖలో విమానాశ్రయాల ఆధునీకరణ, వాహనాల రిజిస్ట్రేషన్ అప్పటి వరకు కూడా మనం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి, అన్నీ చేసుకుంటూ ఉండాలి, అన్నీ ఫిలప్ చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. అలాంటివి ఏవి కాకుండా ఉండడానికి మన వాహనాలు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆర్టీఏ డిపార్ట్మెంట్తో అస్సలు పనితో సంబంధమే లేకుండా ఎవరికి వారిది వారే ఆన్లైన్లో చేసుకోవడం అలాంటివన్నీ చేశారనమాట. టీవీ ప్లస్ ఇంటర్నెట్ నూట నలభై తొమ్మిది రూపాయలకి ఇవ్వడం, ఎనిమిది లక్షల ఎల్ఈడి బల్బులను అమర్చి కరెంటు వినియోగం ఖర్చు తగ్గించడం, సచివాలయంలో పేపర్ రహిత డిజిటలీకరణ చేయడం, బిల్ గేట్స్తో కలిసి వ్యవసాయ ఉత్పత్తులను పెంచడానికి కలిసి పనిచేయడం జరిగింది. అన్నా క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకే భోజనం సరఫరా, ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్లో రెండు లక్షల తొంభై ఏడు వేల మూడు వందల డెబ్బై మందికి ఉద్యోగాలు ఇప్పించడం, రాయలసీమకి నలభై సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా నీళ్లు అందించగలగడం, అమరావతి నుంచి అనంతపురం వరకు ఎక్స్ప్రెస్ హైవే రోడ్లు నిర్మించడం, రాష్ట్రంలో ఉన్న అన్ని బస్ స్టేషన్లన్నింటినీ కూడా ఆధునీకరణపరచడం, అడవులను పెంచడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవడం, పదిహేడు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్డు రాష్ట్రంలో వేయడం, twenty four by seven current supply చేయడం, రైతులకి కరెంటుతో ఇబ్బందులు పడకుండా సోలార్ పంప్ సెట్స్ని ఇవ్వడం జరిగింది. గిరిజన ప్రాంతాల్లో మోటార్ సైకిల్ అంబులెన్స్ పంపించడం, ఇలాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలన్నీ కూడా ఈ నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఆయన చేయడం జరిగింది. ఇప్పటివరకు డెవలప్మెంట్స్ అంటూ వస్తున్నాం. సో ఈ డెవలప్మెంట్స్ అంటే ఏంటి? విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా ఏ విధంగా సంపాదించాలి, ఇలాంటి ఎన్నో రకాలైన కార్యక్రమాలు, అంటే రైతుకు రుణమాఫీలు కానీ ఇలాంటి చాలా వరకు జరిగే పనులైతే ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా డెవలప్మెంట్ అంటారు. సో ఇప్పటి వరకు ఈ నాలుగు సంవత్సరాల పరిపాలన ఈ డెవలప్మెంట్స్ అన్నింటినీ కూడా మనం చూస్తూ వచ్చాం. ఇన్ కేస్ ఇప్పటికి కూడా మీకు చంద్రబాబు నాయుడు గారు నచ్చకపోతే, ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకపోతే ఏం నష్టం జరుగుతుంది? నాలుగు సంవత్సరాల పాలన సాధించిన అభివృద్ధి మీ కళ్ళ ముందు కనపడుతుంది. ఆయన రాష్ట్రాన్ని బాగు చేయాలనే తపన, పట్టుదల, ఆకాంక్ష, అభివృద్ధి చేసే సత్తా, అంత రాకెట్ స్పీడ్తో ఆయన వర్క్ చేయడం జరుగుతుంది. రాజధాని స్పీడ్గా ఆగిపోతుంది, సగంలో ఉన్న ప్రాజెక్టులన్నీ నిలిచిపోతాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు మీ మైండ్లో మెదులుతున్నాయి అంటే మనం ఒక క్వశ్చన్ వేసుకుందాం. జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడిగా ఏం సాధించాడు? ఎంపీగా, ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలకు ఏం చేశాడు? తండ్రి చనిపోయిన కొన్ని రోజులకే నేనే ముఖ్యమంత్రిని అవ్వాలని ప్రయత్నం చేశాడు. ఓదార్పు పాదయాత్రలు చేశాడు. దాంతో ప్రజలకు ఏం మేలు జరుగుతుంది? కనీసం పులివెందులకు కానీ కడపకు కానీ ఆవగించేంత పనైనా చేశారా ఆయన? తండ్రి పాలనలో అక్రమంగా లక్షల కోట్లు సంపాదించి జైలుకు వెళ్ళాడు. ఇంటర్నెట్ తెరచి ఆయన సాధించిన మంచి పనులు ఏమన్నా ఉన్నాయేమో ఒక్కసారి చూసుకోండి. ఒక్కటంటే ఒక్కటి కనిపించదు. మరి అటువంటి లీడర్ ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేస్తాడని ఓట్లు వేస్తారో మీరే ఆలోచించుకోండి. ఇంకా లక్షల కోట్లు సంపాదించడం తప్ప ప్రజలకు ఏం పని చేయగలడు? మీరు ఉన్న ఊరికే కానీ మీకున్న చుట్టాలు, స్నేహితులు, సహచరులను అడిగి వారి వారి ప్రాంతాల్లో గత నాలుగు సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చెందిందో తెలుసుకోండి. ఎంత స్పీడ్తో పనులు జరిగాయో కూడా తెలుసుకోండి. ఇంటర్నెట్, ఫోన్ అనేది మంచికే ఉపయోగించండి, కానీ ఎటువంటి చెడుకు ఉపయోగించద్దు. దానివల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉండవు. ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారికి అరవై ఎనిమిది సంవత్సరాలు, వచ్చే ఎలక్షన్స్కి డెబ్బై మూడు సంవత్సరాలు వస్తాయి. కానీ ఈ అవకాశం మీరు ఉపయోగించుకోకపోతే ఆయన డెబ్బై మూడు సంవత్సరాల్లో ఇప్పటిలాగా పని చేయగలడా? సో ఇప్పుడు నాకు తెలిసి ఇప్పటివరకు ఉన్న మీ సందిగ్ధం కొంతవరకు కూడా పోయిందని అనుకుంటున్నాను. మీరే ఆలోచించుకోండి. ప్రజలకు నాలుగు సంవత్సరాలు ఇన్ని అద్భుతాలను చేయగలిగిన చంద్రన్నకు ఓటు వేసి మీ జీవితాన్ని శాశ్వతంగా శుభప్రదం చేసుకుంటారో, ఏ ఒక్క పని చేయని జగన్కి ఓటు వేసి మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారో మీరే నిర్ణయించుకోండి.
మీ భవిష్యత్తు, మీ భావితరాల వారి భవిష్యత్తు మొత్తం మీ చేతుల్లోనే ఉందన్న విషయాన్ని గుర్తుంచుకొని మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. చంద్రన్న రాకపోతే ఆయనకు విశ్రాంతి దొరుకుతుంది, శ్రమ తగ్గుతుంది, అంతే తప్ప ఆయనకు పోయేదేమీ లేదు. ఆయన ఇంకో పది సంవత్సరాలు పాలనలో ఉంటే బోర్న్ బేబీగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని సింగపూర్గా మారడం అయితే జరుగుతుంది. మీ యొక్క అమూల్యమైన ఓటు అనేదాన్ని డెవలప్మెంట్ ఎక్కడైతే ఉందో అక్కడే వేసి మీ తరాన్ని, మీ భావితరాల వారి భవిష్యత్తును బంగారు బాట చేసుకుంటారని కోరుకుంటున్నాము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.